ఏమే జాగ్రత్త, స్వప్న, సుషుప్తి, తురి అవస్థలు అన్నీ ఉన్నాయి. ఈ అవస్థలు తెలుసు ఉండే కొందికి మనం మన స్థానం తెలుసుకునేయాలి, మన ఊరేదో తెలుసుకునేయాలి. ఏమే ఇవన్నీ అందరూ ఎందుకు పెంచిపోయి మనం ఇచ్చేసిందంటే మన స్థానం తెలుసుకోవడానికే. మన తల్లిదండ్రులు ఇవి పెద్ద చేసింది అందుకే, మనతో కూడా ఉండే బంధాలన్నీ నేర్పిస్తూ ఉండేది అందుకే, చెప్పిస్తూ ఉండేది అందుకే. మనము ఇట్లా చూస్తున్నాం కానీ ఇట్లా చూడలేదు. ఇట్లా చూస్తే మన స్థానం తెలిసిపోతుంది, మనం ఎక్కడికి వెళ్ళామో తెలిసిపోతుంది. మనం ఇప్పుడు అందరూ మనకంతా కూడా ఎందుకు ఉండాలంటే ఆ స్థానానికి పంపించడానికే, ఆ స్థానం తెలుసుకోవడానికే. ఆ స్థానం గురించి మనందరం కూర్చొని మాట్లాడుకుంటూ ఉండేది. ఇంతసేపు టీ తాగినా, కాఫీ తాగినా, టిఫిన్ తిన్నా, ఇల్లు శుభ్రం చేయ ప్రతి దానికి నాకు శక్తి, ఈ శరీరానికి శక్తి కావాలి, ఆహారం ఉండాలి, ఏదో ఒకటి ఉంటే కానీ నేను అది తెలుసుకోలేను. నేను వచ్చిండే దానికి పని జరగాలంటే దీనికి ఇవన్నీ కావాలి, మీరందరూ కావాలి, అందరూ మనతో కూడా ఉండే వాళ్ళందరూ ఉండాలి. ఉంటేనే కదా నీలో మనలో ఏ లోపం ఉండే తెలుస్తుంది. వీళ్ళంతా అవసరం లేదు, నేను కరెక్ట్ అనుకుంటే తప్పు. మనలో ఉండేది తెలియబడాలంటే వీళ్ళందరూ ఎవరో ఒకరు ఉండి, నాయనా నువ్వు అటు చూస్తాను మరి చూడకూడదంటే అది పొరపాటు జరుగుతూ ఉందనే కదా. ఇప్పుడు ఆ మనిషి చెప్పబట్టే కదా అటు చూడకూడదని తెలుసుకున్నాను. వినరాంది వింటామంటే నాయన నువ్వు అది వినకూడదు ఇది వింటున్నావు అంటే ఆ మనిషి చెప్పబట్టే కదా తెలుసుకున్నాను. ఇది తినకూడదు ఇది తినొచ్చు అని ఎవరు చెప్తే తెలుసుకున్నాను. ఏమి ప్రతి ఒక్కటి ఒక విమర్శించినా, ఒక తిట్టినా, ఒక కొట్టినా మనకి ఎందుకు దాన్ని వెనకాల ఆలోచన చేస్తే కారణం దొరుకుతుంది. ఎందుకు జరిగింది అంటే మనం ఎక్కడి నుంచి వచ్చినా అది తెలుసుకోవడానికి ఇది జరిగింది. ఎక్కడి నుంచి వచ్చినామో తెలుసుకోవడానికి ఇప్పుడు అంతా పని జరుగుతూ ఉండేది. మనం ఇప్పుడు బ్రతుకుతా ఉండేది, జీవిస్తూ ఉండేది కూడా అందరూ అందుకే అది తెలుసుకోవడానికే. కానీ మన జ్ఞానము ఇటు ఇటు.